ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 8వ స్కందము 8-9 అధ్యాయాలు. మొత్తం 8వ స్కందంలోని
7వ భాగం గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నాము.
కేతుమాల వర్షం గురించి నారాయణుడు నారద మహర్షితో చెప్తున్నాడు. కేతుమాల వర్షమునందు భగవంతుడైన శ్రీహరి కామదేవుని రూపమున విరాజమానుడై ఉంటాడు. అక్కడ యోగ్యులైన పురుషుల ద్వారా ఆ స్వామి సదా సన్మానింపబడుతుంటాడు. ఈ దేశమునకు అధీశ్వరి సముద్రతనయ భగవతి లక్ష్మీదేవి. మహాత్ములను ఆదరించుట, భక్తుల కోర్కెలను తీర్చుట ఆ దేవి యొక్క స్వాభావిక గుణము. భగవతి లక్ష్మీదేవి ఈ ముందు చెప్పబడిన స్తోత్రముల ద్వారా భగవంతుడకు శ్రీహరిని ఎప్పుడూ ఉపాసిస్తూ ఉంటారు. భగవతి లక్ష్మి ఇలా ఉపాసిస్తున్నది. ఓం హాం హ్రీం హ్రూం ఓం నమో భగవతే హృషీకేశాయ సర్వగుణ విశేషైర్విలక్ష్మితాత్మనే ఆకూతీనాం చిత్తీనాం చేతసాం విశేషాణాం చాధిపతయే షోడశ కళాయశ్చందో మాయాయాన్నమయ యామృతమయాయ సర్వమయాయ మహసే ఓజసే బలాయ కాంతాయ కామాయ నమస్తే ఉభయత్ భూయాత్. ఇంద్రియములకు ప్రభువు, సకల శ్రేష్ఠ గుణములకు ఆశ్రయుడు, జ్ఞాన క్రియా సంకల్పశక్తికి అధిపతికి, షోడశ కళాత్మునకు, ఛందోమయునకు, అన్నమయునకు, అమృతమయునకు, సర్వమయునకు, ఓజోమయునకు, మనస్సు ఇంద్రియములు శరీరముతో కూడిన సాకార విగ్రహునకు, పరమ సౌందర్య తేజోనిధికి, భగవంతులకు కామదేవునకు ఓం హ్రాం హ్రీం హ్రూం బీజమంత్రములతో అన్ని వైపుల నుండి నమస్కరిస్తున్నాను. పరంధామ, మీరు స్వయముగా ఇంద్రియములకు స్వామి. స్త్రీలు ఇహలోకములందు తమ భర్తలను పొందటానికి అనేక వ్రతముల ద్వారా మిమ్మల్ని ఉపాసిస్తారు. కానీ ఆ భర్తలు తమ ప్రియ పుత్రులను, ధనమును, ఆయువును రక్షించుటకు సమర్థులు కారు. ఎందుకంటే వారు సర్వదా పరతంత్రులు. ప్రభు స్వయముగా నిర్భయులై దుఃఖితులకు ఇతరులను సంపూర్ణముగా రక్షింపగలిగిన వారే నిజమైన భర్తలు. అట్టి భర్త మీరే. ఇతరులు భర్త అయితే పరస్పరము భయము ఉత్పన్నమవుతుంది. అందువలన మిమ్ములను పొందుటనే సర్వస్వముగా నెంచుతారు. మరి ఏ విధముగు ప్రయోజనమును అంగీకరించరు. ఏ స్త్రీ అయినా మీ చరణ కమలములను పొందకోరకుండా ఇతర ఏ వస్తువునైనా పొందటానికి మిమ్మల్ని ఉపాసిస్తే మీరు ఆమె కోరిన వస్తువులను ప్రసాదిస్తారు. కానీ అది నస్వరము. అందువలన ఆమెకు పశ్చాత్తాప పడవలసి వస్తుంది. అపరాజితుడవైన ప్రభు, నిన్ను పొందగోరి ఇంద్రియ సుఖములను కోరు బ్రహ్మ రుద్రాది దేవతలు నన్ను కూర్చి కఠినమైన తపస్సు చేస్తారు. కానీ మీ చరణ కమలములను ఉపాసించు వారిని తప్ప నేను ఇతరులనెవ్వరికీ సహజముగా ప్రాప్తించను. నేను ఎల్లవేళలా నీ హృదయమునందే ఉంటాను. భక్తుల మస్తకమునందు శోభిల్లు మీ పరమపూజ్య చరణకమలములు నా తల మీద విరాజమానములగునట్లు నన్ను అనుగ్రహించండి. పూజనీయుడవగు ప్రభు, నీవు లాంఛన రూపమున నన్ను నీ వక్షస్థలమున ధరిస్తావు. మీరు సర్వసమర్థులు. మీ మాయతో కూడిన లీలలు ఎవ్వరూ ఎరుగలేరు. నారద, ఈ విధంగా కామదేవుని రూపమున విరాజమానుడగు విశ్వబంధువు భగవంతుడగు శ్రీహరిని లక్ష్మీదేవి కేతుమాల వర్షమునందు ఉపాసిస్తుంది. ఈ వర్షమునందు ఇతర దేవతలు, ప్రజాపతులు తమ కోరికలను సిద్ధింపజేసుకోవడానికి మిమ్మల్ని ఉపాసించుటయందు తత్పరులై ఉంటారు. రమ్యక వర్షమున భగవంతుడగు శ్రీహరి మత్స్యరూపమును ధరించి విలసిల్లుతూ ఉంటాడు. ఆ స్వామి సర్వశ్రేష్టమైన రూపము సకల దేవతలకు వందనీయము. అక్కడ మనువు నిరంతరము ఆ స్వామిని స్తుతిస్తూ ఉంటాడు. మనువు ఇలా స్తుతిస్తున్నాడు. ఓం నమో ముఖ్యతమాయ నమః సత్వాయ ప్రాణాయౌజసే బలాయ మహామత్స్యాయ నమః. సత్వప్రధానుడు, విశ్వాగ్రణి, ముఖ్య ప్రాణసూత్రాత్మ, మనోబలుడు, ఇంద్రియబలుడు, శరీరబలుడు, ఓంకారమునకు అర్థమైన సర్వశ్రేష్ఠ మత్స్య భగవానునకు నమస్కారము. సకలమునకు ప్రేరణనొసగు పరమాత్మ, మీరు సకల ప్రాణుల బాహ్య అభ్యంతరములందు ప్రాణరూపమున సంచరిస్తారు. మీ దృష్టి ప్రసరించగా లోకపాలుర దృష్టి కుంఠితమవుతుంది. ఈశ్వరనామముతో ప్రసిద్ధులైన మీరు పరమ పురుషులు. కీలుబొమ్మలను ఆడించు నటునిలాగా మీరు ఈ మీ వశమునందు ఉన్న ఈ సకల జగత్తును ఆడిస్తూ ఉంటారు. భగవాన్, నిశ్చితముగా లోకపాలుర మనస్సునందు మీ ఎడల ద్వేషము ఉత్పన్నమైంది. తత్ఫలితముగా వారు మీ చేయూతను వదిలిపెట్టారు. వారందరూ ఒకచోట కూడి మానవులను, పశువులను, నాగులను, స్థావరాదులను మేమే స్వయముగా రక్షించుకుంటాము అనే అభిప్రాయము కలిగి ఉన్నారు. కానీ వారా కార్యమును సిద్ధింప చెయ్యలేకపోయారు. ప్రభు, నీవు జన్మరహితుడవు. ప్రళయకాలమందు ఎగిసిపడుతున్న ఉత్తాల తరంగములతో సముద్రము సుశోభితమై ఉన్నది. ఆ సమయమున మీరు ఓషధులను, లతలను, అలవాలమగు పృథివిని నన్నును తీసుకొని సముద్రమునందు ఎంతో ఉత్సాహముతో క్రీడిస్తూ ఉన్నారు. జగత్తుకు ప్రాణస్వరూపుడవగు మత్స్యభగవానునకు పదే పదే నమస్కరిస్తున్నాను.
రాజులలో మనువునకు మహోన్నత స్థానము ఉన్నది. మత్స్యరూపమున అవతరించిన దేవాది దేవుడగు శ్రీహరి కృపచేత మనువు సకల సంశయములు పటాపంచలయ్యాయి. ఆయన శ్రీహరిని స్తుతించాడు. భగవత్పరాయణులగు పురుషులలో మనువు ఉత్తముడిగా భావించబడ్డాడు. ఆయన యోగ సాధన వలన సకల పాపములు రూపుమాపాయి. ఆయన భక్తితో భగవంతుని ధ్యానిస్తూ ఈ రమ్యక వర్షమందు విరాజమానుడై ఉన్నాడు. అధ్యాయము 8, 9 సమాప్తము. 10, 11 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.